పట్టింది నాలుగు గంటలు పట్టింది ఎప్పుడు తీసుకొచ్చారు ఇప్పుడు తీసుకొచ్చారు అంటే ఎంత ఇబ్బంది పెట్టారు మమ్మల్ని జర్నీలో కూడా మేము కార్లు ఎత్తుకుండాంటే మా కారులకు అందం మేము ఫాలో చేసుకుంటుంటే ఎక్కడ ఉన్నాడో తెలియదు కార్కిట్లా ఇట్లా అడ్డం పడి నా భర్త అసలు కారులో ఉన్నాడా లేదా అసలు ఏమన్నా చేశారా నన్ను వెళ్ళి కార్లు అడ్డం పెడితే నా దగ్గర ఉన్నాయి వీడియోలు తీశారు మా పిల్లలు అడ్డం కడ్డంబడి చూసుకుంటే సోయ్ లేకుండా కారులో నిద్రపోతున్నాడు చుట్టూ పోలీసులు ఆయన ఒక్కడే కారులో కాదన్నా నన్ను ఎక్కించుకోండి అంటే ఏదో అన్న ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేశారు మాకు ఒక నాలుగు అబద్ధాలు చెప్పి నాలుగు నాలుగు మాయ మాటలు చెప్పి మాకు హైప్ క్రియేట్ చేసుకోవడం మాకు రాదు మేము మేము యథార్థంగా బ్రతుకుతున్నాం అని మేము అనుకుంటున్నాం మేము నీచంగా బ్రతుకుతున్నాం అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి మేము బతుకుతున్న బతికేంటో ఆయనకి తెలియాలి కాబట్టి మీ అందరి సమక్షంలో ఆయన్నే చెప్పమానండి ఆయన్నే చూపిమానండి నా భర్త తప్పు ఏం చేశాడు మరి మాకు కూడా తెలియట్లా ఆ తప్పులేంటో మీ అందరి సమక్షంలో ఆయనే చెప్తే మేము కూడా వింటాం రాష్ట్ర ప్రజలు కూడా వింటారు ఏ నేరం లేకుండా అరెస్ట్ చేయడానికి ప్రజావేదిక కూల్చేదానిలో టీడీపీ పార్టీ ఆఫీస్ కూల్చేదానిలో ఏ మీడియాలోనైనా లేకపోతే ఏ ఏ నందిగం సురేష్ గారు ఉన్నట్టు ఏ ఒక్క అయినా ఉంటే ఇదిగో ఇదిగో నందిగం సురేష్ గారు ఎలా ఉన్నారు ఇదిగో ఇదిగో ఫోటో అని చూపించవచ్చు కదా ఎలా అరెస్ట్ చేస్తారు మీరు ఉందంటే సర్జరీ చేయాలి టైం పట్టిద్దన్నారు అది చిన్న మా పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు అవే తీసుకుని వచ్చాం కారులో ఉన్నాయి ఆ కిల్లర్స్ కూడా ఉన్నాయి మెడిసిన్ కూడా మాతోనే ఉంది చూసుకోండి నేనైతే అన్నా అవునంటే అవును కాదంటే కాదు అబద్ధమైతే మేము చెప్పం మా నోటికి రాదు మీరు ఎన్ని చెప్పించాలని చూసినా లోపల పోలీసులు నా భర్తను ఎన్ని చెప్పించాలని చూసినా మా అబద్ధాలు రావు చంద్రబాబు నాయుడు నా భర్తను టార్గెట్ చేశాడు ఏం చేయాలనుకుంటున్నాడో చేయనిండి నా భర్తకి ఏదన్నా జరిగిన మరుక్షణంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళితుడు రోడ్ ఎక్కి నోరు తెరుతారు ఫైవ్ ఇయర్స్ రాష్ట్రాన్ని ఏం చేయాలని ఈ రకంగా ఈయన పాలించి ఈ రకంగా ఈ రకంగా వచ్చి వంద రోజులు కాలేదు సూపర్ సిక్స్లు ఏమైపోయినాయో అబద్ధాలు హామీలు ఇచ్చి నువ్వు గెలిచి నువ్వు రాష్ట్రాన్ని భ్రష్టుపట్టి సృష్టి విలయతాండం చేస్తుంది నీకు సహకరించట్లా సృష్టి నీకు సహకరించట్లా ఆ రకంగా విజయవాడ అంతా కొట్టుకుపోయి తిండి తెప్పలు లేకుండా నువ్వు సరిగ్గా కుర్చీలో మనశ్శాంతిగా కూర్చోలేని జీవితం అయిపోయింది నీది ఎందుకు మాలంటోళ్ళు కన్నీళ్ళని ఒళ్ళో వేసుకుంటే ఇలానే ఉంటుంది ఐదేళ్ళు మా కన్నీళ్ళు ఒళ్ళో పట్టుకొని ఉంచుకో ఈ ఐదేళ్ళు కూడా నీ నీకు మేము బలహీనం అవ్వచ్చు కానీ సృష్టి సమాధానం చెప్పింది భగవంతుడు సమాధానం చెబుతాడు మా కన్నీళ్ళు సమాధానం చెబుతాయి అది మాత్రం నిజం నా భర్త ఏ నేరం చేయలేదు నా భర్త గత ఐదు సంవత్సరాల్లో ఆయన సాక్ష్యం రాష్ట్రం అంతా చూసి ఓట్లేసి నా భర్తకున్న సాక్ష్యాన్ని బట్టి మేము జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము నిలబడి ఒక అబద్ధ సాక్ష్యాన్ని మేము చెప్పలేక మా కుటుంబం మేము నిలబడ్డందుకు మా మీద పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి నా భర్తని ఇదే స్టేషన్లో చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయించి డబ్బులు బ్యాగుల్లో పెట్టుకొచ్చి నా భర్తకిచ్చి ఈ ప్రలోభాలకి లొంగితే ఈ మాటలన్నీ మీరు చెప్తే ఇంత డబ్బు ఇన్ని కార్లు మీ ఇంటికి వస్తాయని మమ్మల్ని చెప్తే మేము మాకు అవసరం లేదు ఒక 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 నిందని ఒక నిజాయితీ కలిగిన వ్యక్తి మీద మేము వేయాలనుకోలేదు అని అని మేము బయటకు వచ్చినప్పుడు ఆ సాక్ష్యాన్ని చూసి మమ్మల్ని జనాలు ఆదరించి స్టేట్ వైడ్గా నా భర్త ఈరోజు పెద్ద స్టేట్ లీడర్ అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నాడు నేను దొక్కేస్తున్నాను నేను అది అది దాన్ని ఏమంటారంటే సునకానందం పొందుతున్నారు వాళ్ళు అంత పెద్ద వయసులో ఉండి ఆ స్థాయిలో ఉండి కూడా మా మా జీవితాలతో దళితులతో ఇలా ఆడుకోవటం చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇది కరెక్ట్ కాదు నా భర్తను రాత్రి ఒంటి గంట రెండు గంటల నుంచి హైదరాబాద్ నుంచి వస్తే ఎంతసేపు పట్టిద్దండి హైదరాబాద్ నుంచి జర్నీ ఎంతసేపు పట్టిద్ది ఒంటి గంటగా అరెస్ట్ చేశారు ఎన్ని గంటలు పట్టిద్ది మూడు గంటలు పట్టిద్ది నాలుగు గంటలు పట్టిద్ది ఎప్పుడు తీసుకొచ్చారు ఇప్పుడు తీసుకొచ్చారు అంటే ఎంత ఇబ్బంది పెట్టారు మమ్మల్ని జర్నీలో కూడా మేము కారులు ఎత్తుకుండాంటే మా కారులకు అందాం మేము ఫాలో చేసుకుంటుంటే ఎక్కడ ఉన్నాడో తెలియదు కారుకి ఇట్లా అడ్డం పడి నా భర్త అసలు కారులో ఉన్నాడా లేదా అసలు ఏమన్నా చేశారా అని నన్ను వెళ్ళి కారులకు అడ్డం పడితే నా దగ్గర ఉన్నాయి వీడియోలు తీశారు మా పిల్లలు అడ్డం కడ్డంబడి చూసుకుంటే సోయ్ లేకుండా కారులో నిద్రపోతున్నాడు చుట్టూ పోలీసులు ఆయన ఒక్కడే కారులో కాదన్నా నన్ను ఎక్కించుకోండి అంటే ఏదో అన్న ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేశారు మాకు ఒక నాలుగు అబద్ధాలు చెప్పి నాలుగు నాలుగు మాయమాటలు చెప్పి మాకు హైప్ క్రియేట్ చేసుకోవడం మాకు రాదు మేము మేము యథార్థంగా బ్రతుకుతున్నాం అని మేము అనుకుంటున్నాం మేము నీచంగా బతుకుతున్నాం అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి మేము బతుకుతున్న బ్రతికేంటో ఆయనకి తెలియాలి కాబట్టి మీ అందరి సమక్షంలో ఆయన్నే చెప్పమానండి ఆయన్నే చూపిమానండి నా భర్త తప్పు ఏం చేశాడు మరి మాకు కూడా తెలియట్లా ఆ తప్పులేంటో మీ అందరి సమక్షంలో ఆయనే చెప్తే మేము కూడా వింటాం రాష్ట్ర ప్రజలు కూడా వింటారు ఏ నేరం లేకుండా అరెస్ట్ చేయడానికి ప్రజావేదిక కూల్చేదానిలో టీడీపీ పార్టీ ఆఫీస్ కూల్చేదానిలో ఏ మీడియాలోనైనా లేకపోతే ఏ ఏ నందిగూ సురేష్ గారు ఉన్నట్టు ఏ ఒక్క అయినా ఉంటే ఇదిగో ఇదిగో నందిగూర సురేష్ గారు ఎలా ఉన్నారు ఇదిగో ఇదిగో ఫోటో అని చూపించవచ్చు కదా ఎలా అరెస్ట్ చేస్తారు మీరు అనుమానాలు ఉందంటే సర్జరీ చేయాలి టైం పట్టిద్దన్నారు అది చిన్న మా పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు అవే తీసుకుని వచ్చాం కారులో ఉన్నాయి ఆ పెయిన్ కిల్లర్స్ కూడా ఉన్నాయి మెడిసిన్ కూడా మాతోనే ఉంది చూసుకోండి నేనైతే అన్నా అవునంటే అవును కాదంటే కాదు అబద్ధం అయితే మేము చెప్పం మా నోటికి రాదు మీరు ఎన్ని చెప్పించాలని చూసినా లోపల పోలీసులు నా భర్తను ఎన్ని చెప్పించాలని చూసినా మా అబద్ధాలు రావు చంద్రబాబు నాయుడు నా భర్తను టార్గెట్ చేశాడు ఏం చేయాలనుకుంటున్నాడో చేయనిండి నా భర్తకి ఏదన్నా జరిగిన మరుక్షణంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళితుడు రోడ్డెక్కి నోరు తెరుతారు ఫైవ్ ఇయర్స్ రాష్ట్రాన్ని ఏం చేయాలని ఈ రకంగా ఈయన పాలించి ఈ రకంగా ఈ రకంగా వచ్చి వంద రోజులు కాలేదు సూపర్ సిక్స్లు ఏమైపోయినాయో అబద్ధాలు హామీలు ఇచ్చి నువ్వు గెలిచి నువ్వు రాష్ట్రాన్ని భ్రష్టుపట్టి సృష్టి విలయతాండం చేస్తుంది నీకు సహకరించట్లా సృష్టి నీకు సహకరించట్లా ఆ రకంగా విజయవాడ అంతా కొట్టుకుపోయి తిండి తెప్పలు లేకుండా నువ్వు సరిగ్గా కుర్చీలో మనశ్శాంతిగా కూర్చోలేని జీవితం అయిపోయింది నీది ఎందుకు మాలంటోళ్ళ కన్నీళ్ళు నువ్వు ఒళ్ళో వేసుకుంటే ఇలానే ఉంటుంది ఐదేళ్ళు మా కన్నీళ్ళు ఒళ్ళో పట్టుకొని ఉంచుకో ఈ ఐదేళ్ళు కూడా నీ నీకు మేము బలహీనం అవ్వచ్చు కానీ సృష్టి సమాధానం చెప్పింది భగవంతుడు సమాధానం చెబుతాడు మా కన్నీళ్ళు సమాధానం చెప్తాయి అది మాత్రం నిజం నా భర్త ఏ నేరం చేయలేదు నా భర్త గత ఐదు సంవత్సరాల్లో ఆయన సాక్ష్యం రాష్ట్రం అంతా చూసి ఓట్లేసి నా భర్తకున్న సాక్ష్యాన్ని బట్టి మేము జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము నిలబడి ఒక అబద్ధ సాక్ష్యాన్ని మేము చెప్పలేక మా కుటుంబం మేము నిలబడ్డందుకు మా మా మీద పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి నా భర్తని ఇదే స్టేషన్లో చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయించి డబ్బులు బ్యాగుల్లో పెట్టుకొచ్చి నా భర్తకి ఇచ్చి ఈ ప్రలోభాలకి లొంగితే ఈ ఈ మాటలన్నీ మీరు చెప్తే ఇంత డబ్బు ఇన్ని కార్లు మీ ఇంటికి వస్తాయని మమ్మల్ని చెప్తే మేము మాకు అవసరం లేదు ఒక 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 నిందని ఒక నిజాయితీ కలిగిన వ్యక్తి మీద మేము వేయాలనుకోలేదు అని అని మేము బయటకు వచ్చినప్పుడు ఆ సాక్ష్యాన్ని చూసి మమ్మల్ని జనాలు ఆదరించి స్టేట్ వైడ్గా నా భర్త ఈరోజు పెద్ద స్టేట్ లీడర్ అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నాడు నేను అన్నకు దొక్కేస్తున్నాను నేను అది అది దాన్ని ఏమంటారంటే సునకానందం పొందుతున్నారు వాళ్ళు అంత పెద్ద వయసులో ఉండి ఆ స్థాయిలో ఉండి కూడా మా మా జీవితాలతో దళితులతో ఎలా ఆడుకోవటం చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇది కరెక్ట్ కాదు నా భర్తను రాత్రి ఒంటి గంట రెండు గంటల నుంచి హైదరాబాద్ నుంచి వస్తే ఎంతసేపు పట్టిద్దండి హైదరాబాద్ నుంచి జర్నీ ఎంతసేపు పట్టిద్ది ఒంటి గంటకు అరెస్ట్ చేశారు ఎన్ని గంటలు పట్టిద్ది మూడు గంటలు పట్టిద్ది నాలుగు గంటలు పట్టిద్ది ఎప్పుడు తీసుకొచ్చారు ఇప్పుడు తీసుకొచ్చారు అంటే ఎంత ఇబ్బంది పెట్టారు మమ్మల్ని జర్నీలో కూడా మేము కార్లు ఎత్తుకుండాంటే మా కార్లకి అందం మేము ఫాలో చేసుకుంటుంటే ఎక్కడ ఉన్నాడో తెలీదు కారుకి ఇట్లా అడ్డం పడి నా భర్త అసలు కారులో ఉన్నాడా లేదా అసలు ఏమన్నా చేశారా అని నన్ను వెళ్ళి కారులకు అడ్డం పడితే నా దగ్గర ఉన్నాయి వీడియోలు తీశారు మా పిల్లలు కారుకి అడ్డంబడి చూసుకుంటే సోయ్ లేకుండా కారులో నిద్రపోతున్నాడు చుట్టూ పోలీసులు ఆయన ఒక్కడే కారులో కాదన్నా నన్ను ఎక్కించుకోండి అంటే ఏదో అన్న ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేశారు మాకు ఒక నాలుగు అబద్ధాలు చెప్పి నాలుగు నాలుగు మాయమాటలు చెప్పి మాకు హైప్ క్రియేట్ చేసుకోవడం మాకు రాదు మేం మేము యథార్థంగా బ్రతుకుతున్నామని మేము అనుకుంటున్నాం మేము నీచంగా బతుకుతున్నాం అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి మేము బతుకుతున్న బతికేంటో ఆయనకి తెలియాలి కాబట్టి మీ అందరి సమక్షంలో ఆయన్నే చెప్పమానండి ఆయన్నే చూపిమానండి నా భర్త తప్పు ఏం చేశాడు మరి మాకు కూడా తెలియట్లా ఆ తప్పులేంటో మీ అందరి సమక్షంలో ఆయనే చెప్తే మేము కూడా వింటాం రాష్ట్ర ప్రజలు కూడా వింటారు ఏ నేరం లేకుండా అరెస్ట్ చేయడానికి ప్రజావేదిక కూల్చేదానిలో టీడీపీ పార్టీ ఆఫీస్ కూల్చేదానిలో ఏ మీడియాలోనైనా లేకపోతే ఏ ఏ నందిగూ సురేష్ గారు ఉన్నట్టు ఏ ఒక్క అయినా ఉంటే ఇదిగో ఇదిగో నందిగూర సురేష్ గారు ఎలా ఉన్నారు ఇదిగో ఇదిగో ఫోటో అని చూపించవచ్చు కదా ఎలా అరెస్ట్ చేస్తారు మీరు అనుమానాలు ఉందంటే సర్జరీ చేయాలి టైం పట్టిద్దన్నారు అది చిన్న మా పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు అవే తీసుకుని వచ్చాం కారులో ఉన్నాయి ఆ కిల్లర్స్ కూడా ఉన్నాయి మెడిసిన్ కూడా మాతోనే ఉంది చూసుకోండి నేనైతే అన్నా అవునంటే అవును కాదంటే కాదు అబద్ధమైతే మేము చెప్పం మా నోటికి రాదు మీరు ఎన్ని చెప్పించాలని చూసినా లోపల పోలీసులు నా భర్తను ఎన్ని చెప్పించాలని చూసినా మా అబద్ధాలు రావు చంద్రబాబు నాయుడు నా భర్తను టార్గెట్ చేశాడు ఏం చేయాలనుకుంటున్నాడో చేయనిండి నా భర్తకి ఏదన్నా జరిగిన మరుక్షణంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళితుడు రోడ్డెక్కి నోరు తెరుతారు ఫైవ్ ఇయర్స్ రాష్ట్రాన్ని ఏం చేయాలని ఈ రకంగా ఈయన పాలించి ఈ రకంగా ఈ రకంగా వచ్చి వంద రోజులు కాలేదు సూపర్ సిక్స్లు ఏమైపోయినాయో అబద్ధాలు హామీలు ఇచ్చి నువ్వు గెలిచి నువ్వు రాష్ట్రాన్ని భ్రష్టుపట్టి సృష్టి విలయతాండం చేస్తుంది నీకు సహకరించట్లా సృష్టి నీకు సహకరించట్లా ఆ రకంగా అంతా కొట్టుకుపోయి తిండి తెప్పలు లేకుండా నువ్వు సరిగ్గా కుర్చీలో మనశ్శాంతిగా కూర్చోలేని జీవితం అయిపోయింది నీది ఎందుకు మాలంటోళ్ళ కన్నీళ్ళు నువ్వు ఒళ్ళో వేసుకుంటే ఇలానే ఉంటుంది ఐదేళ్ళు మా కన్నీళ్ళు ఒళ్ళో పట్టుకొని ఉంచుకో ఈ ఐదేళ్ళు కూడా నీ నీకు మేము బలహీనం అవ్వచ్చు కానీ సృష్టి సమాధానం చెప్పింది భగవంతుడు సమాధానం చెబుతాడు మా కన్నీళ్ళు సమాధానం చెబుతాయి అది మాత్రం నిజం నా భర్త ఏ నేరం చేయలేదు నా భర్త గత ఐదు సంవత్సరాల్లో ఆయన సాక్ష్యం రాష్ట్రం అంతా చూసి ఓట్లేసి నా భర్తకున్న సాక్ష్యాన్ని బట్టి మేము జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము నిలబడి ఒక అబద్ధ సాక్ష్యాన్ని మేము చెప్పలేక మా కుటుంబం మేము నిలబడ్డందుకు మా మా మీద పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి నా భర్తని ఇదే స్టేషన్లో చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయించి డబ్బులు బ్యాగుల్లో పెట్టుకొచ్చి నా భర్తకి ఇచ్చి ఈ ప్రలోభాలకి లొంగితే ఈ మాటలన్నీ మీరు చెప్తే ఇంత డబ్బు ఇన్ని కార్లు మీ ఇంటికి వస్తాయని మమ్మల్ని చెప్తే మేము మాకు అవసరం లేదు ఒక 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 నిందని ఒక నిజాయితీ కలిగిన వ్యక్తి మీద మేము వేయాలనుకోలేదు అని అని మేము బయటకు వచ్చినప్పుడు ఆ సాక్ష్యాన్ని చూసి మమ్మల్ని జనాలు ఆదరించి స్టేట్ వైడ్గా నా భర్త ఈరోజు పెద్ద స్టేట్ లీడర్ అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నాడు నేను అన్నకు దొక్కేస్తున్నాను నేను అది అది దాన్ని ఏమంటారంటే సునకానందం పొందుతున్నారు వాళ్ళు అంత పెద్ద వయసులో ఉండి ఆ స్థాయిలో ఉండి కూడా మా మా జీవితాలతో దళితులతో ఎలా ఆడుకోవటం చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇది కరెక్ట్ కాదు నా భర్తను రాత్రి ఒంటి గంట రెండు గంటల నుంచి హైదరాబాద్ నుంచి వస్తే ఎంతసేపు పట్టిద్దండి హైదరాబాద్ నుంచి జర్నీ ఎంతసేపు పట్టిద్ది ఒంటి గంటకు అరెస్ట్ చేశారు ఎన్ని గంటలు పట్టిద్ది మూడు గంటలు పట్టిద్ది నాలుగు గంటలు పట్టింది ఎప్పుడు తీసుకొచ్చారు ఇప్పుడు తీసుకొచ్చారు అంటే ఎంత ఇబ్బంది పెట్టారు మమ్మల్ని జర్నీలో కూడా మేము కారులు ఎత్తుక్కండుంటే మా కారులకు అందాం మేము ఫాలో చేసుకుంటుంటే ఎక్కడ ఉన్నాడో తెలియదు కారు కిట్లా అడ్డం పడి నా భర్త అసలు కారులో ఉన్నాడా లేదా అసలు ఏమన్నా చేశారా నేను వెళ్ళి కార్లు అడ్డం పడితే నా దగ్గర ఉన్నాయి వీడియోలు తీశారు మా పిల్లలు అడ్డం కడ్డంబడి చూసుకుంటే సోయ్ లేకుండా కారులో నిద్రపోతున్నాడు చుట్టూ పోలీసులు ఆయన ఒక్కడే కారులో కాదన్నా నన్ను ఎక్కించుకోండి అంటే ఏదో అన్న ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేశారు మాకు ఒక నాలుగు అబద్ధాలు చెప్పి నాలుగు నాలుగు మాయ మాటలు చెప్పి మాకు హైప్ క్రియేట్ చేసుకోవడం మాకు రాదు మేము మేము యథార్థంగా బ్రతుకుతున్నాం అని మేము అనుకుంటున్నాం మేము నీచంగా బ్రతుకుతున్నాం అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి మేము బతుకుతున్న బతుకేంటో ఆయనకు తెలియాలి కాబట్టి మీ అందరి సమక్షంలో ఆయన్నే చెప్పమానండి ఆయన్నే చూపిమానండి నా భర్త తప్పు ఏం చేశాడు మరి మాకు కూడా తెలియట్లా ఆ తప్పులేంటో మీ అందరి సమక్షంలో ఆయనే చెప్తే మేము కూడా వింటాం రాష్ట్ర ప్రజలు కూడా వింటారు ఏ నేరం లేకుండా అరెస్ట్ చేయడానికి ప్రజావేదిక కూల్చేదానిలో టీడీపీ పార్టీ ఆఫీస్ కూల్చేదానిలో ఏ మీడియాలోనైనా లేకపోతే ఏ ఏ నందిగూ సురేష్ గారు ఉన్నట్టు ఏ ఒక్క అయినా ఉంటే ఇదిగో ఇదిగో నందిగూర సురేష్ గారు ఎలా ఉన్నారు ఇదిగో ఇదిగో ఫోటో అని చూపించవచ్చు కదా ఎలా అరెస్ట్ చేస్తారు మీరు అనుమానాలు ఉందంటే సర్జరీ చేయాలి టైం పట్టిద్దన్నారు అది చిన్న మా పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు అవే తీసుకుని వచ్చాం కారులో ఉన్నాయి ఆ పెయిన్ కిల్లర్స్ కూడా ఉన్నాయి మెడిసిన్ కూడా మాతోనే ఉంది చూసుకోండి నేనైతే అన్నా అవునంటే అవును కాదంటే కాదు అబద్ధమైతే మేము చెప్పం మా నోటికి రాదు మీరు ఎన్ని చెప్పించాలని చూసినా లోపల పోలీసులు నా భర్తను ఎన్ని చెప్పించాలని చూసినా మా అబద్ధాలు రావు చంద్రబాబు నాయుడు నా భర్తను టార్గెట్ చేశాడు ఏం చేయాలనుకుంటున్నాడో చేయనిండి నా భర్తకి ఏదన్నా జరిగిన మరుక్షణంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళితుడు రోడ్డెక్కి నోరు తెరుతారు ఫైవ్ ఇయర్స్ రాష్ట్రాన్ని ఏం చేయాలని ఈ రకంగా ఈయన పాలించి ఈ రకంగా ఈ రకంగా వచ్చి వంద రోజులు కాలేదు సూపర్ సిక్స్లు ఏమైపోయినాయో అబద్ధాలు హామీలు ఇచ్చి నువ్వు గెలిచి నువ్వు రాష్ట్రాన్ని భ్రష్టుపట్టి సృష్టి విలయతాండం చేస్తుంది నీకు సహకరించట్లా సృష్టి నీకు సహకరించట్లా ఆ రకంగా విజయవాడ అంతా కొట్టుకుపోయి తిండి తెప్పలు లేకుండా నువ్వు సరిగ్గా కుర్చీలో మనశ్శాంతిగా కూర్చోలేని జీవితం అయిపోయింది నీది ఎందుకు మాలంటోళ్ళ కన్నీళ్ళు నువ్వు ఒళ్ళో వేసుకుంటే ఇలానే ఉంటుంది ఐదేళ్ళు మా కన్నీళ్లు ఒళ్ళో పట్టుకొని ఉంచుకో ఈ ఐదేళ్ళు కూడా నీ నీకు మేము బలహీనం అవ్వచ్చు కానీ సృష్టి సమాధానం చెప్పింది భగవంతుడు సమాధానం చెబుతాడు మా కన్నీళ్ళు సమాధానం చెబుతాయి అది మాత్రం నిజం నా భర్త ఏ నేరం చేయలేదు నా భర్త గత ఐదు సంవత్సరాల్లో ఆయన సాక్ష్యం రాష్ట్రం అంతా చూసి ఓట్లేసి నా భర్తకున్న సాక్ష్యాన్ని బట్టి మేము జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము నిలబడి ఒక అబద్ధ సాక్ష్యాన్ని మేము చెప్పలేక మా కుటుంబం మేము నిలబడ్డందుకు మా మా మీద పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి నా భర్తని ఇదే స్టేషన్లో చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయించి డబ్బులు బ్యాగుల్లో పెట్టుకొచ్చి నా భర్తకి ఇచ్చి ఈ ప్రలోభాలకి లొంగితే ఈ ఈ మాటలన్నీ మీరు చెప్తే ఇంత డబ్బు ఇన్ని కార్లు మీ ఇంటికి వస్తాయని మమ్మల్ని చెప్తే మేము మాకు అవసరం లేదు ఒక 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 నిందని ఒక నిజాయితీ కలిగిన వ్యక్తి మీద మేము వేయాలనుకోలేదు అని అని మేము బయటకు వచ్చినప్పుడు ఆ సాక్ష్యాన్ని చూసి మమ్మల్ని జనాలు ఆదరించి స్టేట్ వైడ్గా నా భర్త ఈరోజు పెద్ద స్టేట్ లీడర్ అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నాడు నేను దొక్కేస్తున్నాను నేను అది అది దాన్ని ఏమంటారంటే సునకానందం పొందుతున్నారు వాళ్ళు అంత పెద్ద వయసులో ఉండి ఆ స్థాయిలో ఉండి కూడా మా మా జీవితాలతో దళితులతో ఎలా ఆడుకోవటం చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇది కరెక్ట్ కాదు నా భర్తను రాత్రి ఒంటి గంట రెండు గంటల నుంచి హైదరాబాద్ నుంచి వస్తే ఎంతసేపు పట్టిద్దండి హైదరాబాద్ నుంచి జర్నీ ఎంతసేపు పట్టిద్ది ఒంటి గంటగా అరెస్ట్ చేశారు ఎన్ని గంటలు పట్టిద్ది మూడు గంటలు పట్టిద్ది నాలుగు గంటలు పట్టిద్ది ఎప్పుడు తీసుకొచ్చారు ఇప్పుడు తీసుకొచ్చారు అంటే ఎంత ఇబ్బంది పెట్టారు మమ్మల్ని జర్నీలో కూడా మేము కారులు ఎత్తుకుండాంటే మా కారులకు అందాం మేము ఫాలో చేసుకుంటుంటే ఎక్కడ ఉన్నాడో తెలియదు కారుకి ఇట్లా అడ్డంబడి నా భర్త అసలు కారులో ఉన్నాడా లేదా అసలు ఏమన్నా చేశారా అని నన్ను వెళ్ళి కార్లకు అడ్డం పడితే నా దగ్గర ఉన్నాయి వీడియోలు తీశారు మా పిల్లలు కారుకి అడ్డం పడి చూసుకుంటే సోయ లేకుండా కారులో నిద్రపోతున్నాడు చుట్టూ పోలీసులు ఆయన ఒక్కడే కారులో కాదన్నా నన్ను ఎక్కించుకోండి అంటే ఏదో అన్న ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేశారు మాకు ఒక నాలుగు అబద్ధాలు చెప్పి నాలుగు నాలుగు మాయమాటలు చెప్పి మాకు హైప్ క్రియేట్ చేసుకోవడం మాకు రాదు మేం మేము యథార్థంగా బ్రతుకుతున్నాం అని మేము అనుకుంటున్నాం మేము నీచంగా బతుకుతున్నాం అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి మేము బతుకుతున్న బతికేంటో ఆయనకి తెలియాలి కాబట్టి మీ అందరి సమక్షంలో ఆయన్నే చెప్పమానండి ఆయన్నే చూపిమానండి నా భర్త తప్పు ఏం చేశాడు మరి మాకు కూడా తెలియట్లా ఆ తప్పులేంటో మీ అందరి సమక్షంలో ఆయనే చెప్తే మేము కూడా వింటాం రాష్ట్ర ప్రజలు కూడా వింటారు ఏ నేరం లేకుండా అరెస్ట్ చేయడానికి ప్రజావేదిక కూల్చే దానిలో టీడీపీ పార్టీ ఆఫీస్ కూల్చేదానిలో ఏ మీడియాలోనైనా లేకపోతే ఏ ఏ నందిగం సురేష్ గారు ఉన్నట్టు ఏ ఒక్క సాక్ష్యమైనా ఉంటే ఇదిగో ఇదిగో నందిగం సురేష్ గారు ఎలా ఉన్నారు ఇదిగో ఇదిగో ఫోటో అని చూపించవచ్చు కదా ఎలా అరెస్ట్ చేస్తారు మీరు అనుమానాలు ఉందంటే సర్జరీ చేయాలి టైం పట్టిద్దన్నారు అది చిన్న మా పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు అవే తీసుకుని వచ్చాం కారులో ఉన్నాయి ఆ కిల్లర్స్ కూడా ఉన్నాయి మెడిసిన్ కూడా మాతోనే ఉంది చూసుకోండి నేనైతే అన్నా అవునంటే అవును కాదంటే కాదు అబద్ధం అయితే మేము చెప్పం మా నోటికి రాదు మీరు ఎన్ని చెప్పించాలని చూసినా లోపల పోలీసులు నా భర్తను ఎన్ని చెప్పించాలని చూసినా మా అబద్ధాలు రావు చంద్రబాబు నాయుడు నా భర్తను టార్గెట్ చేశాడు ఏం చేయాలనుకుంటున్నాడో చేయనిండి నా భర్తకి ఏదన్నా జరిగిన మరుక్షణంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళితుడు రోడ్డెక్కి నోరు తెరుపుతారు ఫైవ్ ఇయర్స్ రాష్ట్రాన్ని ఏం చేయాలని ఈ రకంగా ఈయన పాలించి ఈ రకంగా ఈ రకంగా వచ్చి వంద రోజులు కాలేదు సూపర్ సిక్స్లు ఏమైపోయినాయో అబద్ధాలు హామీలు ఇచ్చి నువ్వు గెలిచి నువ్వు రాష్ట్రాన్ని భ్రష్టుపట్టి సృష్టి విలయతాండం చేస్తుంది నీకు సహకరించట్లా సృష్టి నీకు సహకరించట్లా ఆ రకంగా విజయవాడంతో కొట్టుకుపోయి తిండి తెప్పలు లేకుండా నువ్వు సరిగ్గా కుర్చీలో మనశ్శాంతిగా కూర్చోలేని జీవితం అయిపోయింది నీది ఎందుకు మాలంటోళ్ళు కన్నీళ్ళను ఒళ్ళో వేసుకుంటే ఇలానే ఉంటుంది ఐదేళ్ళు మా కన్నీళ్లు ఒళ్ళో పట్టుకొని ఉంచుకో ఈ ఐదేళ్ళు కూడా నీ నీకు మేము బలహీనం అవ్వచ్చు కానీ సృష్టి సమాధానం చెప్పింది భగవంతుడు సమాధానం చెబుతాడు మా కన్నీళ్ళు సమాధానం చెప్తే అది మాత్రం నిజం నా భర్త ఏ నేరం చేయలేదు నా భర్త గత ఐదు సంవత్సరాల్లో ఆయన సాక్ష్యం రాష్ట్రం అంతా చూసి ఓట్లేసి నా భర్తకున్న సాక్ష్యాన్ని బట్టి మేము జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము నిలబడి ఒక అబద్ధ సాక్ష్యాన్ని మేము చెప్పలేక మా కుటుంబం మేము నిలబడ్డందుకు మా మీద పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి నా భర్తని ఇదే స్టేషన్లో చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయించి డబ్బులు బ్యాగుల్లో పెట్టుకొచ్చి నా భర్తకిచ్చి ఈ ప్రలోభాలకి లొంగితే ఈ మాటలన్నీ మీరు చెప్తే ఇంత డబ్బు ఇన్ని కార్లు మీ ఇంటికి వస్తాయని మమ్మల్ని చెప్తే మేము మాకు అవసరం లేదు ఒక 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 నిందని ఒక నిజాయితీ కలిగిన వ్యక్తి మీద మేము వేయాలనుకోలేదు అని అని మేము బయటకు వచ్చినప్పుడు ఆ సాక్ష్యాన్ని చూసి మమ్మల్ని జనాలు ఆదరించి స్టేట్ వైడ్గా నా భర్త ఈరోజు పెద్ద స్టేట్ లీడర్ అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నాడు నేను దొక్కేస్తున్నాను నేను అది అది దాన్ని ఏమంటారంటే సునకానందం పొందుతున్నారు వాళ్ళు అంత పెద్ద వయసులో ఉండి ఆ స్థాయిలో ఉండి కూడా మా మా జీవితాలతో దళితులతో ఇలా ఆడుకోవటం చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇది కరెక్ట్ కాదు నా భర్తను రాత్రి ఒంటి గంట రెండు గంటల నుంచి హైదరాబాద్ నుంచి వస్తే ఎంతసేపు పట్టిద్దండి హైదరాబాద్ నుంచి జర్నీ ఎంతసేపు పట్టిద్ది ఒంటి గంటకు అరెస్ట్ చేశారు ఎన్ని గంటలు పట్టిద్ది మూడు గంటలు పట్టిద్ది నాలుగు గంటలు పట్టిద్ది ఎప్పుడు తీసుకొచ్చారు ఇప్పుడు తీసుకొచ్చారు అంటే ఎంత ఇబ్బంది పెట్టారు మమ్మల్ని జర్నీలో కూడా మేము కారులు ఎత్తుకుండాంటే మా కారులకు అందాం మేము ఫాలో చేసుకుంటుంటే ఎక్కడ ఉన్నాడో తెలీదు కారుకి ఇట్లా అడ్డంబడి నా భర్త అసలు కారులో ఉన్నాడా లేదా అసలు ఏమన్నా చేశారా అని నన్ను వెళ్ళి కారులకు అడ్డం పడితే నా దగ్గర ఉన్నాయి వీడియోలు తీశారు మా పిల్లలు కారుకి అడ్డం అడ్డంబడి చూసుకుంటే సోయ్ లేకుండా కారులో నిద్రపోతున్నాడు చుట్టూ పోలీసులు ఆయన ఒక్కడే కారులో కాదన్న నన్ను ఎక్కించుకోండి అంటే ఏదో అన్న ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేశారు మాకు ఒక నాలుగు అబద్ధాలు చెప్పి నాలుగు నాలుగు మాయ మాటలు చెప్పి మాకు హైప్ క్రియేట్ చేసుకోవడం మాకు రాదు మేము మేము యథార్థంగా బ్రతుకుతున్నాం అని మేము అనుకుంటున్నాం మేము నీచంగా బ్రతుకుతున్నాం అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి మేము బతుకుతున్న బ్రతికేంటో ఆయనకు తెలియాలి కాబట్టి మీ అందరి సమక్షంలో ఆయన్నే చెప్పమానండి ఆయన్నే చూపిమానండి నా భర్త తప్పు ఏం చేశాడు మరి మాకు కూడా తెలియట్లా ఆ తప్పులేంటో మీ అందరి సమక్షంలో ఆయనే చెప్తే మేము కూడా వింటాం రాష్ట్ర ప్రజలు కూడా వింటారు ఏ నేరం లేకుండా అరెస్ట్ చేయడానికి ప్రజావేదిక కూల్చే టీడీపీ పార్టీ ఆఫీస్ కూల్చేదానిలో ఏ మీడియాలోనైనా లేకపోతే ఏ ఏ నందిగం సురేష్ గారు ఉన్నట్టు ఏ ఒక్క సాక్ష్యమైనా ఉంటే ఇదిగో ఇదిగో నందుకో సురేష్ గారు ఇలా ఉన్నారు ఇదిగో ఇదిగో ఫోటో అని చూపించవచ్చు కదా ఎలా అరెస్ట్ చేస్తారు మీరు అనుమానాలు ఉందంటే సర్జరీ చేయాలి టైం పట్టిద్దన్నారు అది చిన్న మా పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు అవే తీసుకుని వచ్చాం కార్లో ఉన్నాయి ఆ పెయిన్ కిల్లర్స్ కూడా ఉన్నాయి మెడిసిన్ కూడా మాతోనే ఉంది చూసుకోండి నేనైతే అన్నా అవునంటే అవును కాదంటే కాదు అబద్ధం అయితే మేము చెప్పం మా నోటికి రాదు మీరు ఎన్ని చెప్పించాలని చూసినా లోపల పోలీసులు నా భర్తను ఎన్ని చెప్పించాలని చూసినా మహాబద్ధాలు రావు చంద్రబాబు నాయుడు నా భర్తను టార్గెట్ చేశాడు ఏం చేయాలనుకుంటున్నాడో చేయనుండీ నా భర్తకి ఏదన్నా జరిగిన మరుక్షణంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళితుడు రోడ్డెక్కి నోరు తెరుస్తారు ఫైవ్ ఇయర్స్ రాష్ట్రాన్ని ఏం చేయాలని ఈ రకంగా ఈయన పాలించి ఈ రకంగా ఈ రకంగా వచ్చి వంద రోజులు కాలేదు సూపర్ సిక్స్లు ఏమైపోయినాయో అబద్ధాలు హామీలు ఇచ్చి నువ్వు గెలిచి నువ్వు రాష్ట్రాన్ని భ్రష్టుపట్టి సృష్టి విలయతాండం చేస్తుంది నీకు సహకరించట్లా సృష్టి నీకు సహకరించట్లా ఆ రకంగా విజయవాడ అంతా కొట్టుకుపోయి తిండి తెప్పలు లేకుండా నువ్వు సరిగ్గా కుర్చీలో మనశ్శాంతిగా కూర్చోలేని జీవితం అయిపోయింది నీది ఎందుకు మాలంటోళ్ళు కన్నీళ్ళు నువ్వు ఒళ్ళో వేసుకుంటే ఇలానే ఉంటుంది ఐదేళ్ళు మా కన్నీళ్ళు ఒళ్ళో పట్టుకొని ఉంచుకో ఈ ఐదేళ్ళు కూడా నీ నీకు మేము బలహీనం అవ్వచ్చు కానీ సృష్టి సమాధానం చెప్పింది భగవంతుడు సమాధానం చెబుతాడు మా కన్నీళ్ళు సమాధానం చెప్తాయి అది మాత్రం నిజం నా భర్త ఏ నేరం చేయలేదు నా భర్త గత ఐదు సంవత్సరాల్లో ఆయన సాక్ష్యం రాష్ట్రం అంతా చూసి ఓట్లేసి నా భర్తకున్న సాక్ష్యాన్ని బట్టి మేము జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము నిలబడి ఒక అబద్ధ సాక్ష్యాన్ని మేము చెప్పలేక మా కుటుంబం మేము నిలబడ్డందుకు మా మా మీద పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి నా భర్తని ఇదే స్టేషన్లో చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయించి డబ్బులు బ్యాగుల్లో పెట్టుకొచ్చి నా భర్తకి ఇచ్చి ఈ ప్రలోభాలకి లొంగితే ఈ ఈ మాటలన్నీ మీరు చెప్తే ఇంత డబ్బు ఇన్ని కార్లు మీ ఇంటికి వస్తాయని మమ్మల్ని చెప్తే మేము మాకు అవసరం లేదు ఒక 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 నిందని ఒక నిజాయితీ కలిగిన వ్యక్తి మీద మేము వేయాలనుకోలేదు అని అని మేము బయటకు వచ్చినప్పుడు ఆ సాక్ష్యాన్ని చూసి మమ్మల్ని జనాలు ఆదరించి స్టేట్ వైడ్గా నా భర్త ఈరోజు పెద్ద స్టేట్ లీడర్ అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నాడు నేను అన్నకు దొక్కేస్తున్నాను నేను అది అది దాన్ని ఏమంటారంటే సునకానందం పొందుతున్నారు వాళ్ళు అంత పెద్ద వయసులో ఉండి ఆ స్థాయిలో ఉండి కూడా మా మా జీవితాలతో దళితులతో ఎలా ఆడుకోవటం చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇది కరెక్ట్ కాదు నా భర్తను రాత్రి ఒంటి గంట రెండు గంటల నుంచి హైదరాబాద్ నుంచి వస్తే ఎంతసేపు పట్టిద్దండి హైదరాబాద్ నుంచి జర్నీ ఎంతసేపు పట్టిద్ది ఒంటి గంటకు అరెస్ట్ చేశారు ఎన్ని గంటలు పట్టిద్ది మూడు గంటలు పట్టిద్ది నాలుగు గంటలు పట్టిద్ది ఎప్పుడు తీసుకొచ్చారు ఇప్పుడు తీసుకొచ్చారు అంటే ఎంత ఇబ్బంది పెట్టారు మమ్మల్ని జర్నీలో కూడా మేము కార్లు ఎత్తుకుండాంటే మా కార్లకి అందాం మేము ఫాలో చేసుకుంటుంటే ఎక్కడ ఉన్నాడో తెలియదు కారుకి ఇట్లా అడ్డం పడి నా భర్త అసలు కారులో ఉన్నాడా లేదా అసలు ఏమన్నా చేశారా అని నన్ను వెళ్ళి కారులకు అడ్డం పడితే నా దగ్గర ఉన్నాయి వీడియోలు తీశారు మా పిల్లలు కారుకి అడ్డంబడి చూసుకుంటే సోయ్ లేకుండా కారులో నిద్రపోతున్నాడు చుట్టూ పోలీసులు ఆయన ఒక్కడే కారులో కాదన్నా నన్ను ఎక్కించుకోండి అంటే ఏదో అన్న ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేశారు మాకు ఒక నాలుగు అబద్ధాలు చెప్పి నాలుగు నాలుగు మాయమాటలు చెప్పి మాకు హైప్ క్రియేట్ చేసుకోవడం మాకు రాదు మేం మేము యథార్థంగా బ్రతుకుతున్నామని మేము అనుకుంటున్నాం మేము నీచంగా బతుకుతున్నాం అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి మేము బతుకుతున్న బ్రతికేంటో ఆయనకు తెలియాలి కాబట్టి మీ అందరి సమక్షంలో ఆయన్నే చెప్పమానండి ఆయన్నే చూపిమానండి నా భర్త తప్పు ఏం చేశాడు మరి మాకు కూడా తెలియట్లా ఆ తప్పులేంటో మీ అందరి సమక్షంలో ఆయనే చెప్తే మేము కూడా వింటాం రాష్ట్ర ప్రజలు కూడా వింటారు ఏ నేరం లేకుండా అరెస్ట్ చేయడానికి ప్రజావేదిక కూల్చేదానిలో టీడీపీ పార్టీ ఆఫీస్ కూల్చేదానిలో ఏ మీడియాలోనైనా లేకపోతే ఏ ఏ నందిగూ సురేష్ గారు ఉన్నట్టు ఏ ఒక్క అయినా ఉంటే ఇదిగో ఇదిగో నందిగూర సురేష్ గారు ఎలా ఉన్నారు ఇదిగో ఇదిగో ఫోటో అని చూపించవచ్చు కదా ఎలా అరెస్ట్ చేస్తారు మీరు ఉందంటే సర్జరీ చేయాలి టైం పట్టిద్దన్నారు అది చిన్న మా పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు అవే తీసుకుని వచ్చాం కారులో ఉన్నాయి ఆ కిల్లర్స్ కూడా ఉన్నాయి మెడిసిన్ కూడా మాతోనే ఉంది చూసుకోండి నేనైతే అన్నా అవునంటే అవును కాదంటే కాదు అబద్ధమైతే మేము చెప్పం మా నోటికి రాదు మీరు ఎన్ని చెప్పించాలని చూసినా లోపల పోలీసులు నా భర్తను ఎన్ని చెప్పించాలని చూసినా మా అబద్ధాలు రావు చంద్రబాబు నాయుడు నా భర్తను టార్గెట్ చేశాడు ఏం చేయాలనుకుంటున్నాడో చేయనిండి నా భర్తకి ఏదన్నా జరిగిన మరుక్షణంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళితుడు రోడ్డెక్కి నోరు తెరుతారు ఫైవ్ ఇయర్స్ రాష్ట్రాన్ని ఏం చేయాలని ఈ రకంగా ఈయన పాలించి ఈ రకంగా ఈ రకంగా వచ్చి వంద రోజులు కాలేదు సూపర్ సిక్స్లు ఏమైపోయినాయో అబద్ధాలు హామీలు ఇచ్చి నువ్వు గెలిచి నువ్వు రాష్ట్రాన్ని భ్రష్టుపట్టి సృష్టి విలయతాండం చేస్తుంది నీకు సహకరించట్లా సృష్టి నీకు సహకరించట్లా ఆ రకంగా అంతా కొట్టుకుపోయి తిండి తెప్పలు లేకుండా నువ్వు సరిగ్గా కుర్చీలో మనశ్శాంతిగా కూర్చోలేని జీవితం అయిపోయింది నీది ఎందుకు మాలంటోళ్ళ కన్నీళ్ళు నువ్వు ఒళ్ళో వేసుకుంటే ఇలానే ఉంటుంది ఐదేళ్ళు మా కన్నీళ్ళు ఒళ్ళో పట్టుకొని ఉంచుకో ఈ ఐదేళ్ళు కూడా నీ నీకు మేము బలహీనం అవ్వచ్చు కానీ సృష్టి సమాధానం చెప్పింది భగవంతుడు సమాధానం చెబుతాడు మా కన్నీళ్ళు సమాధానం చెబుతాయి అది మాత్రం నిజం నా భర్త ఏ నేరం చేయలేదు నా భర్త గత ఐదు సంవత్సరాల్లో ఆయన సాక్ష్యం రాష్ట్రం అంతా చూసి ఓట్లేసి నా భర్తకున్న సాక్ష్యాన్ని బట్టి మేము జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము నిలబడి ఒక అబద్ధ సాక్ష్యాన్ని మేము చెప్పలేక మా కుటుంబం మేము నిలబడ్డందుకు మా మా మీద పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి నా భర్తని ఇదే స్టేషన్లో చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయించి డబ్బులు బ్యాగుల్లో పెట్టుకొచ్చి నా భర్తకి ఇచ్చి ఈ ప్రలోభాలకి లొంగితే ఈ ఈ మాటలన్నీ మీరు చెప్తే ఇంత డబ్బు ఇన్ని కార్లు మీ ఇంటికి వస్తాయని మమ్మల్ని చెప్తే మేము మాకు అవసరం లేదు ఒక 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 నిందని ఒక నిజాయితీ కలిగిన వ్యక్తి మీద మేము వేయాలనుకోలేదు అని అని మేము బయటకు వచ్చినప్పుడు ఆ సాక్ష్యాన్ని చూసి మమ్మల్ని జనాలు ఆదరించి స్టేట్ వైడ్గా నా భర్త ఈరోజు పెద్ద స్టేట్ లీడర్ అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నాడు నేను దొక్కేస్తున్నాను నేను అది అది దాన్ని ఏమంటారంటే సునకానందం పొందుతున్నారు వాళ్ళు అంత పెద్ద వయసులో ఉండి ఆ స్థాయిలో ఉండి కూడా మా మా జీవితాలతో దళితులతో ఇలా ఆడుకోవటం చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇది కరెక్ట్ కాదు నా భర్తను రాత్రి ఒంటి గంట రెండు గంటల నుంచి హైదరాబాద్ నుంచి వస్తే ఎంతసేపు పట్టిద్దండి హైదరాబాద్ నుంచి జర్నీ ఎంతసేపు పట్టిద్ది ఒంటి గంటకు అరెస్ట్ చేశారు ఎన్ని గంటలు పట్టిద్ది మూడు గంటలు పట్టిద్ది నాలుగు గంటలు పట్టిద్ది ఎప్పుడు తీసుకొచ్చారు ఇప్పుడు తీసుకొచ్చారు అంటే ఎంత ఇబ్బంది పెట్టారు మమ్మల్ని జర్నీలో కూడా మేము కారులు ఎత్తుకుండాంటే మా కారులకు అందాం మేము ఫాలో చేసుకుంటుంటే ఎక్కడ ఉన్నాడో తెలియదు కారుకి ఇట్లా అడ్డంబడి నా భర్త అసలు కారులో ఉన్నాడా లేదా అసలు ఏమన్నా చేశారా అని నేను వెళ్ళి కారులకు అడ్డం పడితే నా దగ్గర ఉన్నాయి వీడియోలు తీశారు మా పిల్లలు అడ్డం కడ్డంబడి చూసుకుంటే సోయ్ లేకుండా కారులో నిద్రపోతున్నాడు చుట్టూ పోలీసులు ఆయన ఒక్కడే కారులో కాదన్నా నన్ను ఎక్కించుకోండి అంటే ఏదో అన్న ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేశారు మాకు ఒక నాలుగు అబద్ధాలు చెప్పి నాలుగు నాలుగు మాయమాటలు చెప్పి మాకు హైప్ క్రియేట్ చేసుకోవడం మాకు రాదు మేము మేము యథార్థంగా బ్రతుకుతున్నాం అని మేము అనుకుంటున్నాం మేము నీచంగా బతుకుతున్నాం అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి మేము బతుకుతున్న బతికేంటి